పొద్దున లేచి ముందు రోజు చేతులకు గోరింటాకులు పెట్టుకొని, ఆ యూనిఫామ్ ఐరన్ చేసుకొని, షూస్ పాలిష్ చేసుకొని, ఏ రోజు నీట్గా ఉండకున్నా ఆ రోజు మట్టుకు నీట్గా తయారై వెళ్ళేవాళ్ళం. యూనిఫామ్ పాతబడితే కొత్త యూనిఫామ్ వేసుకొని, ఏ రోజైతే ఒక ఆడపిల్ల రాత్రి పన్నెండు గంటలకు నిర్భయంగా రోడ్డు మీద తిరుగుతుందో ఆ రోజు మనకు నిజమైన స్వతంత్రం వచ్చినట్టు అని చెప్పారు. బ్యాక్ టు ఆల్. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి ముందుగా అందరికీ డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దిన శుభాకాంక్షలు అండి. సెవెంటీ ఎయిత్ independence day శుభాకాంక్షలు అండి. సో independence day గురించి నా చిన్ననాటి విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. అలాగే నాకు తెలిసిన కొంచెం మీతో షేర్ చేసుకుందాము అని చెప్పేసి, ఎందుకంటే ఇంతకుముందు ఎవరితో చెప్పుకున్నా చెప్పుకోకున్నా ఇప్పుడు యూట్యూబ్ ఉంది కదా, దాంట్లో మనకు తెలిసింది కొంచెం షేర్ చేసుకుందాము అన్న ఉద్దేశంతో అంతే. అంటే చిన్నప్పుడు ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, ఇప్పటి పిల్లలు ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు అనేది ఒక చిన్న విషయం అంతే అండి. సో మనకు స్వతంత్రం ఎలా వచ్చింది అనేది కూడా, అంటే మనకు స్వతంత్రం రాకముందు ఎవరు మన దేశాన్ని పాలించారు అని చెప్పేసి నాకు తెలిసిన ఒక చిన్న పది మాటలు చెప్పేస్తానండి. నైన్టీన్ ఫార్టీ సెవెన్ పంతొమ్మిది వందల నలభై ఏడుకు ముందు మనను పరిపాలించింది బ్రిటిష్ సామ్రాజ్యం వాళ్ళు అండి. మన దేశానికి వచ్చి చూసి మన దేశాన్ని వాళ్ళ చేతుల్లోకి తీసుకున్నారు. వాళ్ళు మన దేశాన్ని మనకు కాకుండా వాళ్ళు పరిపాలించడం స్టార్ట్ చేశారు అండి. సో వాళ్ళు వచ్చిన తర్వాత మన మనకంటూ స్వతంత్రం లేదండి. సో మన సంస్కృతి సాంప్రదాయాలు అన్నీ మంటగలిపేసి వాళ్ళ పెత్తనం చెలాయించుకున్నారండి మన మీద, మన ఇండియన్స్ మీద, మన భారతీయుల మీద. సో అది సహించలేక చాలామంది పోరాటం చేశారండి. పోరాటం చేసి చాలామంది ప్రాణం బలిగొన్నారు. వాళ్ళు చాలామంది పోరాటం చేసిన వాళ్ళని కూడా నిర్దాక్షిణ్యంగా చంపేశారు అండి. సో అలా చంపిన తర్వాత కూడా కొంతమందికి మరీ కోపం వచ్చేసి అందులోంచి పుట్టిన మహానుభావులు మహాత్మా గాంధీ కానీ ఇంకా freedom ఫైటర్స్ చాలామంది ముందుకొచ్చి స్వాతంత్రం కోసం చాలా పోరాడారండి. ఆ పోరాటంలో వా బ్రిటిష్ వాళ్ళ ఏంటి అంటే వాళ్ళు చెప్పినట్టు మనం వినడం అండి. అంటే మన సంస్కృతి, మన సంప్రదాయాలు, మన పండగలు అన్నీ మంట కలిపేసి వాళ్ళవి ముందుకు తీసుకొచ్చారు. మన సంపదతో వాళ్ళు వ్యాపారం చేసేవారు. సో అది అది మన భారతీయులకు, మన పౌరులకు నచ్చక దాన్ని చాలామంది కలిసి పోరాడారు. కాకపోతే వాళ్ళ వాళ్ళల్లో చాలామంది ప్రాణత్యాగం చేశారు. అలా ప్రాణత్యాగం చేసిన తర్వాత ఊరంతా ఒకటే, మనం అందరం కలిసి పోరాడదాము అన్న నినాదంతో ముందుకొచ్చారు. ముందుకొచ్చిన దాంట్లో మెయిన్ గాంధీ తాత అండి. గాంధీ తాతతోనే మనకు స్వాతంత్రం వచ్చిందండి. తను ఉప్పు సత్యాగ్రహం చేశారు. సో కోపంతో కాకుండా శాంతంతో స్వతంత్రం తీసుకొచ్చారండి. గాంధీ తాత ఒక్క చెంప మీద కొడితే రెండో చెంప చూపించాడండి. అంత శాంతంతోని మనకు స్వాతంత్రం తీసుకొచ్చాడు. బట్ ఈ కాలంలో అలా లేదండి. ఒక ఒక్క చెంప చూపిస్తే ఇంకో చెంప కొట్టడం లేదు, వాడు ఒక్కడు కొడితే మనం రెండు కొడుతున్నాం. స్వతంత్ర సమర యోధంలో మన గాంధీ తాత గురించి మనకు ఒక వీడియో చేసుకుంటే తెలుస్తుందండి. గాంధీ తాత ఎలా ఉన్నారు, తన బిహేవింగ్ ఏంటి, మనకు స్వతంత్రం ఎలా తీసుకొచ్చాడు అనేది. జస్ట్ ఇప్పుడు మనకి ఏంటంటే మనకు స్వాతంత్రం ఎలా వచ్చింది అనే బిట్టుతోనే మీకు షేర్ చేస్తున్నాను నేను. సో గాంధీ తాత అలా పోరాడారండి. సో ఉప్పు సత్యాగ్రహం చేశారు. వాళ్ళు వాళ్ళు ఇచ్చిన బట్టలు కాకుండా మన బట్టలు మనం కట్టుకోవాలి అని చెప్పేసి కాటన్ దుస్తులను కాటన్ దుస్తులను కట్టాలి, వాళ్ళు ఇచ్చిన దుస్తులను కట్టొద్దు అని చెప్పేసి గాంధీ తాత పిలుపునిచ్చాడు. అలా ఒకటి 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 అలా ముందుకొచ్చి మెల్లిగా మనకు స్వాతంత్రం వచ్చిందండి. అది రావడానికి అది వచ్చిన డేట్ వచ్చేసి fifteenth August nineteen forty seven రోజు మనకు స్వతంత్రం వచ్చిందండి. స్వతంత్రం వచ్చిన తర్వా స్వతంత్రం వచ్చిన తర్వాత మనకి మనకంటూ ఒక జాతీయ గీతం ఉండాలి అని చెప్పేసి ఆనాడు నిర్ణయించుకొని జాతీయ గీతాన్ని రచించింది rabindranath tagore గారు, జనగణమన. అలాగే మనకంటూ ఒక జెండా ఉండాలి అని చెప్పేసి పింగలివెంకయ్య naidu గారు మన జెండాను ఆవిష్కరించారు. మన జెండా రంగులు వచ్చేసి సాఫ్రాన్, వైట్ అండ్ గ్రీన్, మధ్యలో వచ్చేసి అశోక చక్రం. అశోక చక్రంలో ఇరవై నాలుగు చక్రానికి ఇరవై నాలుగు ఉంటాయి మధ్యలో. అది మన అది అశోక చక్రం వచ్చేసి బ్లూ కలర్. అది మన జాతీయ పతాకం, జాతీయ గీతం. ఇది మేము చిన్నప్పుడు మేము చదువుకున్నది. బట్ ఇప్పుడు ఏంటంటే మా మాకు చిన్నప్పుడు ఫుల్ గేమ్స్ ఉండేవండి. ఫుల్ గేమ్స్ ఉండేవి, ఫుల్ ఆటలాడిచ్చేవారు. మాకంటూ fifteenth August వచ్చిన, ట్వంటీ సిక్స్త్ జనవరి వచ్చిన చాలా గేమ్స్ ఆడిచ్చేవారు, ప్రైజెస్ ఇచ్చేవారు. ఆ ప్రైజెస్ తీసుకొని ఇంటికి వెళ్తే అమ్మ సంబరపడేది, నాన్న సంబరపడేవాడు. అంటే మేము స్కూల్కి డుమ్మా కొట్టకపోయేదండి. పొద్దున లేచి ముందు రోజు చేతులకు గోరింటాకులు పెట్టుకొని, యూనిఫామ్ ఐరన్ చేసుకొని, షూస్ పాలిష్ చేసుకొని, ఏ రోజు నీట్గా ఉండకున్నా ఆ రోజు మట్టుకు నీట్గా తయారై వెళ్ళేవాళ్ళం. యూనిఫామ్ పాత పడితే కొత్త యూనిఫామ్ వేసుకొని. బట్ ఈ కాలం పిల్లలు అలా వెళ్ళట్లేదండి. స్కూల్సే డుమ్మా కొడుతున్నారు. ఏ fifteenth August కదా, ట్వంటీ సిక్స్త్ జనవరి కదా, స్కూల్కి వెళ్ళి ఏం చేద్దాంలే, వా ఇచ్చేది స్వీటే కదా. అప్పుడు మాకిచ్చిన కార పేడ అది అమృతంలా ఉండేది. ఆ స్వీట్ కోసం మేము స్కూల్కి వెళ్ళేది. ప్లస్ మాకు వచ్చిన మేము ఆడు ఆటల్లో ఆడుకునే గిఫ్ట్ల కోసం స్కూల్కి వెళ్ళేది. ఈ కాలం పిల్లలు అలా లేరండి. ఏ రోజు స్కూల్కి వెళ్ళకున్నా fifteenth August రోజు, ట్వంటీ సిక్స్త్ జనవరి రోజు పిల్లలు ఖచ్చితంగా స్కూల్కి వెళ్ళాలండి. ఎందుకంటే మన జాతీయ జెండాకు ఇచ్చిన ఇచ్చే మన గౌరవం అండి అది. ఎక్కడ జెండా ఎగిరేసినా కానీ నాకైతే చాలా ఇష్టం అండి ఫ్లాగ్ హాస్టింగ్ అంటే. నేను ఖచ్చితంగా ఫ్లాగ్ ఫ్లాగ్ హాస్టింగ్కి వెళ్ళేదాన్ని. మా ఇంట్లో మేము ఐదుగురమైనా ఫ్లాగ్ హాస్టింగ్కి ఖచ్చితంగా వెళ్ళేవారు. ఏ ఒక్క రోజు టెన్త్ వరకు ఏ ఒక్క రోజు డుమ్మా కొట్టలేదండి. జ్వరం వచ్చినా, కింద మీద అయినా స్కూల్కి మాత్రం కంపల్సరీ వెళ్ళేది. రెండు జడలు వేసుకొని, రిబ్బన్లు కొనుక్కొని, గాజులు కొనుక్కొని, మ్యాచింగ్ నెయిల్ పెయింట్, గోరింటాకు, ఇవన్నీ సంబరాలు. అప్పుడు పండగ అండి మాకు. అన్ని పండగలు ఒకెత్తు, ఈ మన స్వతంత్ర దినం ఇదొక పండగ, రిపబ్లిక్ డే, independence day, ఈ పెద్ద ఇవి మాకు పెద్ద పండగలు పిల్లలకి. కానీ ఇప్పటి పిల్లలకి అది లేదండి. ఆ పండగలు వాళ్ళు సెలబ్రేట్ చేసుకోవట్లేదు. ప్లెడ్జ్ కానీ, ఆ రోజు గేమ్స్ కానీ, ఆ రోజు స్పీ స్పీచ్ ఇప్పించేవారు. అది చాలా ఇంట్రెస్ట్ అనిపించేది. స్పీచ్ స్పీచ్ ఇచ్చేవాళ్ళము, పాటలు పాడేవాళ్ళము, ఎంతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకో చేసుకునే వాళ్ళమండి. fifteenth August అయినా, ట్వంటీ సిక్స్త్ జనవరి అయినా నిజంగా ఆ రోజులు మళ్ళీ తిరిగి రావండి. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారండి fifteenth August కానీ ట్వంటీ సిక్స్త్ జనవరి కానీ? అంటే నేను చెప్పేది నైన్టీన్ నైంటీస్ వాళ్ళ గురించి చెప్తున్నాను, టూ థౌజండ్ వాళ్ళ గురించి కాదు నేను చెప్పేది. నైన్టీన్ నైన్టీన్ నైంటీ వాళ్ళ నైన్ పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో మా నాది అదే ఇయర్ కాబట్టి ఆ ఇయర్ వాళ్ళే చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నారండి ఈ ఈ సెలబ్రేషన్స్ అయితే మటుకు. మీలో ఎంతమందికి ఫ్లాగ్ హోస్టింగ్ అంటే ఇష్టం అండి? అంటే జెండా ఎగరవేయడం అదో పండగ. మా ఇంట్లో చిన్నప్పుడు మేము వన్ డే బిఫోర్ వచ్చిందంటే జెండా మందిరం అనేది మా నానమ్మ, జెండా వందనం కాకపోతే జెండా మన్ జెండా మందిరం కదా రేపు అనేది అనమాట. సో అందులో కూడా ఒక మందిరం ఉంది మేమనే భాషలో, అది కూడా ఒక దేవాలయం. ఎందుకంటే మనం స్వతంత్రం వచ్చింది కాబట్టి ఇంత హ్యాపీ ఇంత హ్యాపీగా బతుకుతున్నాం కదా freedom తోనే. కానీ గాంధీజీ ఒక మాట అన్నాడండి, రాత్రి పన్నెండు గంటలకు మనకు స్వతంత్రం వచ్చింది పంతొమ్మిది వందల నలభై ఏడు fifteenth August రోజు. కానీ తా అదే గాంధీ తాత ఒక మాట అన్నాడండి, ఏ రోజైతే అర్ధరాత్రి పన్నెండు గంటలకు ఒక ఆడపిల్ల బయట తిరుగుతుందో ఆ రోజు నిజమైన స్వతంత్రం వచ్చినట్టు అని చెప్పారు. కానీ ఈ రోజుల్లో మధ్యాహ్నం పన్నెండు గంటలకి తిరగలేకపోతున్నామండి. మన సొసైటీ అంత చెడిపోయింది, నిజంగా చెప్తున్నానండి. అంత చెడిపోయిన సొసైటీలో రాత్రి పన్నెండు గంటలకు కాదండి, మధ్యాహ్నం పన్నెండు గంటలకి తిరగలేకపోతుంది ఒక ఆడపిల్ల. గాంధీ తాత ఉంటే మటుకు దీనికోసం కూడా ఫైట్ చేసేవాడండి. బట్ ఇలా ఫైట్ చేసే వాళ్ళు ఇక ఇప్పుడు లేరు, ఇక ముందు రారు అనేది నేను అనుకుంటున్నాను. బట్ నాకు తెలిసిన నాకు తెలిసిన మాట చెప్తున్నాను. ఎందుకంటే గాంధీ తాత అన్నాడు కదా, మా ఏ రోజైతే ఒక ఆడపిల్ల రాత్రి పన్నెండు గంటలకు నిర్భయంగా రోడ్డు మీద తిరుగుతుందో ఆ రోజు మనకు నిజమైన స్వతంత్రం వచ్చినట్టు అని చెప్పారు గాంధీ తాత గారు. బట్ ఈ రోజుల్లో మటుకు చెప్పాను కదా, మధ్యాహ్నం పన్నెండు గంటలకి తిరగలేకపోతున్నామండి. చిన్న చిన్న పిల్లలు, చిన్న చిన్న పిల్లలు, ఆరు నెలల పిల్లలు, ఏడు నెలల పిల్లలు, ఏంటండి ఈ పైశాచికత్వం చెప్పండి ఒకసారి. అంత దారుణమైన సొసైటీ ఉందండి. అప్పుడంటే గాంధీ తాతకు సపోర్ట్ చేశారు ఉప్పు సత్యాగ్రహానికి, కానీ ఇప్పుడు ఒకరు ముందుకెళ్ళినా కానీ ఇంకొకరు వెనక్కి లాగేరా ఉన్నారండి. సొసైటీ అలా ఉంది మరి. సో ఇదండి, కొంచెం ఫాస్ట్గా చెప్పేశాను. సో చెప్తున్నాను గాంధీ తాత అన్న విషయము, మనకు స్వతంత్రం వచ్చింది అన్న మాటే కానీ బయట తిరిగే స్వతంత్రం ఇంకా రాలేదండి. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? ఇంకొకటి, మీకు జాతీయ గీతం వచ్చా అండి? నాకైతే చాలా ఇష్టం అండి. ఎక్కడైనా national anthem national anthem వినిపించిందంటే ఖచ్చితంగా ఆగుతానండి. మాది కరీంనగర్, మాకు ముందు వేసేవారు టవర్ సర్కిల్లో కమాన్ దగ్గర. అక్కడ ఏ వెహికల్ వెళ్ళినా కానీ జనగణమన వచ్చిందంటే కథం, ఇలా ఉండేవాళ్ళం అనమాట, జెండకి వందనం చేస్తూ. సో నాకు అది చాలా ఇష్టం అండి. థియేటర్లో పెట్టారు చూసిండ్రా, హైలైట్ అండి. మూవీకి వెళ్తే, అంటే నేను మూవీకి వెళ్ళి థియేటర్లో చూడలేదు, బట్ మూవీలో పెట్టారంట. నేను మూవీస్ చాలా తక్కువ చూడను అనమాట. సో థియేటర్లో పెట్టారు చూసి నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి national anthem వినడం కానీ పాడడం కానీ. మీలో ఎంతమందికి ఇష్టం అండి national anthem వినడము పాడడము? సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి, thanks for watching. జై హింద్.